Welcome to Sirisha kitchen. Fish ఫ్రైని ఈ విధంగా చేసుకుంటే ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఫిష్ని క్లీన్గా కడుక్కొని తీసుకోవాలి. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను, మీరు నార్మల్ ఫిష్ అయినా వాడుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మైదా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి ఫిష్ ఫ్రై చాలా క్రిస్పీగా బాగుంటుంది. ఈ విధంగా మసాలాలన్నీ బాగా కలుపుకొని ఫిష్కి పట్టే విధంగా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి 30 మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని వన్ సైడ్ వేసి మూత పెట్టి బాగా వేపుకోవాలి. వన్ సైడ్ వేగిన తర్వాత మెల్లగా రెండో వైపుకి తిప్పుకొని 2 సైడ్స్ మనం బాగా వేపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ మనకి రెడీ అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఈ విధంగా ఫిష్ ఫ్రై మొత్తం పక్కకు తీసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.